అమ్మ చూడ వచ్చిన తల్లులాలా చుట్టూ కూసుండారే కొమ్మ.
ఇన్న ఉన్న దేవుడా నీ బాంచను జబ్బర
నా చుట్టుకోసుండారే కొమ్మ మాయమ్మ.
కానీ పెంచిన తల్లులారా కష్టాలు కడతీర్చరమ్మా.
నా కష్టాలు కడతరమ్మ మాయమ్మ.
అమ్మమ్మ ఓ దాసిలారా ఇంట్లో దేవతల మొక్కరమ్మ మాయమ్మ.
మొక్కుతారా మొక్కుతారా ఈయన ఉన్న మొక్కుతారా
మన ఇంట్లో మకరమ్మ మాయమ్మ.
మొక్కే మొక్కు.
మొక్కుతాన్నవ్వా మొక్కుతాన్నా. కొవ్రెల దేవుడా కోని కోస్తా, ఐలోని దేవుడా యాటను కోస్తా, సమ్మవసారవ తల్లి నీ గద్దల కాడ పెద్ద పట్నం వేస్తా, రాయేసురా నీ గజస్తంభానికి దున్నపోతుని కట్టేసేస్తా తండ్రి నీ బాంచ నీ కాలు మొక్కుతా.
ఓ లాంబడి కోరేలు దేవుని కోడిని కోస్తావు, ఐలేని దేవుని కాటను కోస్తావు, ఎవడాలు రాయన దున్నపోతుని కట్టేస్తావు, సమ్మాసారా పెద్ద పట్నం ఎత్తావు, తిర్రమర్ర పలిసినావు లాంటి ఎట్లా?
అట్లా కాదు చెల్లె, ఇగో నువ్వు రవాదాలంటే ఒక లగ్గం చేయన్నట చెల్లె.
ఓ
మనం కొవిరెల్లి పోయొచ్చు లోపల గవిరెల్లి కడక కొండపోచమ్మ కోని కోసుకొని తినవా చెల్లె?
కొండ పోషమ్మ ఉంటది, గోరెలు పట్టి తవ్వాలా.
ఆ కోడిని ఎక్కువ కోస్తావు అట్లా అయిందిగా, ఎవడా రాయన దున్నపోతుని ఎందుకు కట్టేది చెప్పు.
ఆ గా ఎవడారు రాయన దున్నపోతుని ఎందుకు కట్టేస్తారంటున్నావా చెల్లె?
ఓ నాలుగే ఉంటాయి, నాలుగే ఉంటాయి.
మరి దున్నపోతుకి ఎన్ని కాళ్ళు ఉంటాయి? మరి కోళ్ళకి ఎన్ని ఉంటాయి? నాలుగే ఉంటాయి కదా. నేను బాగా ఆలోచించంగా ఆలోచించగా నాకు ఒక ఆలోచన వచ్చింది చెల్లె.
ఏం ఆలోచన?
ఓ దబ్బా దబ్బా ఇంటి గురికి వచ్చి బర్లకాడికి పోయి ఒక దున్నపోతుని తీసుకొచ్చి కోమాటి ఇంటి పోయి కిలో సున్నం తెచ్చి దున్నపోతుకు సున్నం కూడా తెట్టుంటే చెల్లె తెల్లగా ఉంటది కదా.
తెల్లాగుంటది ఉంటది.
ఇక ఆ దున్నపోతును కూడా ఎవడాలు రాయన గజస్తంభాన్ని కట్టేసి అత్తే మన దొరసానికి చల్లగా కొడుకో బిడ్డ బయట పడ్డ నాడు మన రాజు వచ్చినాక నీకో సీరే నాకో సీరే, నీకో డ్రెస్సు నాకో డ్రెస్సు, నీకో నైటీ నాకో నైటీ కొనుక్కొస్తానని
ఓ పోరే, నైట్ వేసుకుంటే నీ కూర్చున్న రేవు తెలియదు పిచ్చిదానా.
ఆ నేను చదువుకొని కూర్చోనా? ఇట్లా చదువుకొని కూర్చుంటా.
మరి దున్నపోతు సున్న వేసుకొని గుడికాడు తీసుకుపోతాం, రాంగన పోంగ నాలుగు చినుకులు పడితే మళ్ళీ నీ లెక్క నాలుగు కాదే.
ఆ అయితేంది ఇగో ఎన్నో మొక్కుతో మొక్కిలేని మొక్కులు అయితాయా?
దొంగ మొక్కులు మొక్కుతుంది ఇది. పోషమ్మను విక్కతుంది, మైసమ్మ గులే పెడుతుంది, మైసమ్మని తీసుకొచ్చి పోషమ్మ గులే పెడుతుంది.
గట్లా
చిన్నది కాదు కర్రెది.
మాయమ్మ మంత్రసాన్లు ఎరవచ్చు మంత్రించి జలకమంద ఎత్త సెరవు నిండి ఎల్ల సమయం అవుతుంది.
ఎలా సమయమైతున్నదమ్మా.
హర హర మహాదేవా, హర మహాదేవా, ఏలక మహారాజా, కన్న తల్లికి ఒరి కడుపు లోపల బాల అయితేనా ఎడమ ప్రాణమే ఎన్నుల నేనా కూడి ప్రాణమే నా మీద నేనా ఓరి మిన్ను కావూరు కావురుగా పేరా మినుగుల వర్షమే వర్షం కురిసేనా అవి పట్టవాటీలి చుక్కల నీరా జల్లు జల్లునా రాలవట్టేనా అయ్యో వరికలు ఉంటారా జన్మమే తూతే నువ్వు కుంటి పిండాని నన్నే అందూరా. ఇయ ముక్కు ఉంటారా నేను జనమవే తూదే. ఇయ ముక్కుడి పిండాని నన్నే అందూరా. ఇయ రేపే మా పాయరా మా పేరే పాయరా. బంచల బాల బయట పడుతున్నది,
ఏల్
బంచల బాల మళ్ళా బయట పడుతున్నది.
ఆ వారి వారి కల్లాలు తేరా. ఏ దాసి బిడ్డలు ధర్మకాంతాలు ఆ వాళ్ళు కూడా రే కల్లాలు తేరా. ఏ కన్ను కొట్టి కళ్ళు చల్లుతున్నారా. ఆ బొడ్డు కోసి కళ్ళు ఉండాలే. ఏ పిల్లమైనా పిల్లగా చో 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 హోం కాలరా, ఉక్కు తాగుతావా, బఠానీలు బుక్తావా, అంబారు బుక్తావా, పాయ్ చిక్కుతావా?
ఏం కావాలరా? ఉప్పు తాగుతావా? బఠానీలు బుక్తావా? అంబారు బుక్తావా? బాయి చుక్తావా?
పోరి కొడుకా బిడ్డ చూడు లంబడి
చిక్కుడు చిక్కు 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 చిక్కు.
చూడు చూడు
ఓ ఈ పిల్ల గుద్దల మన్ను మళ్ళా.
నిన్ను మన్ను అయ్యానే
లంజే దేవుడి గుళ్ళు అంటావా? దేవుడి గుళ్ళు అంటావా? దేవుడి గుళ్ళు అని వాడికి ఎంత మంచిగాడు.
నానే దసని దసని.
అయ్యో మళ్ళా పిల్ల పుట్టింది కదా నీ పిల్ల
మళ్ళా పిల్ల వచ్చిందంట.
నా దేవుడిని ఏమంటాడు ఏంది?
పాడువాడా. ఆ నీ దేవుడు పాడువాడా, నీ దేవుని గుద్దల మన్ను.
దేవుడి గుళ్ళ లంజే గుళ్ళాను.
ఏ గుల్లె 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 నీకు అగ్గిరాలుగా.
నీ గుడి తెలియదు, గుండం తెలియదు,
ఓ కాకి, నీకు గుడి తెత్తలేదు, గుండె తెత్తలేదు, ఏమైనా తెత్తలేదు లంజే.
ఓ పక్కీర్ బాడుగా ఏంటిదిరా, నా పేరే కాకారా నీ నోట్ల సాడు. ఆ చెల్లె ఇగో మళ్ళా దొరసానికి మళ్ళా బిడ్డ పుట్టింది చెల్లె.
దేవునికి న్యాయం లేకపాయరాయో.
నాకేం
మరి అయ్యయ్యో కొడుకులు కావాలని కోడి నోవులని కొల్లారు బండ్లు కట్టి చేయరాని పూజలు చేసి నోరాని నోవులు నోవిన మళ్ళా బిడ్డ కలిగానమ్మ. నోవిన పొలానికి ఫలితం దక్కపాయ కాదు నావా. మరి కొడుకైతే బిడ్డ అయితే తానం పోద్దాం మనం, ఎందుకంటే తవడిచ్చిన కాడ సంగలు వేయకాలి. అరే వెన్నీళ్ళు వేడి చేసిన సన్నీళ్ళు తోడు చేస్తా ఉన్నారమ్మ. అరే జాలారి దేవుళ్ళ కమారా
జాలారి దేవుళ్ళ
వాళ్ళు వస్తా ఉన్నారట. నీళ్ళు వేడి చేసి సన్నీళ్ళు తోడు చేసి జాలారి రేవుళ్ళ కచ్చి తడిబిడి తడిబిడి తానం పోతాం అన్నారు. అమ్మ తడిపేడి తానమైనా తాను వల్ల
అయ్యా
వాళ్ళు కాళ్ళు చేతులు తీయడబట్టే కొల్ల అంత మంచిగానే ఉన్నది అని కొద్దిగా నడ్డి ముక్కు పెట్టుకొని పుట్టింది. పొల్ల ముక్కు కోట పెట్టినట్టు ఉంటేనే ఎవడన్నా వేసుకుంటాడు, కానీ ఇట్లా నడ్డి ముక్కు ఉంటే ఎవడు వేసుకుంటాడా? ఇక చెంపలు తీడతారు, చెవులు తీడతారు, ముక్కు తీడుతున్నారాట. ఇక నాలుగవేని నందులన్నీ నందులన్నీ తీయటేరా. నాలుగు వీరి నందులు ఇత్తంటే పొల్ల గో కొరినట్టు ఒరుతుంది.
ఓ సెల్లె ఓ సెల్లె కొల్లకంత గాను ఒరుదాంట కానీ నోటేలు పెట్టి కానీ అంజెందుకు తీస్తానవే.
ఏందే చిన్న పూలగాళ్ళకు ఇట్లా ఆరు నెలలు ఆడాది పిల్లలు అయ్యేదాకా ఇట్లా నాలుక వీణ నందు తీయకుంటే చెల్లె ఇంతెత్తు ఇంతెత్తి పూలగాళ్ళు అయినాక తోటి పోతా అంటే ఎటు పోతానమే బుజ్జం అంటే పొలగ నాలుక తీయదా ఇంత మందం ఉంటుంది నాలుకే. ఎటు పోతానమే బుజ్జం అంటే నేను తతకాడికి పోతాను, తతకాడికి తతకాడికి ఉంటది. నాలుక తీడి తానం పోతే ఎటు పోతానమే బుజ్జం అంటే తెలుగు ఇంటికాడ కథ చెప్తారట, కథకాడికి పోతాను కథకాడికి పోతాను అంటది. పిల్ల శృంగారం లేకున్నా పిలుపన్న శృంగారం ఉండాలను అన్నారు. తడిపెడి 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 తానం పోసి పట్టు పట్టు నీడి పొత్తులు వరసి పొత్తి బట్టల్లో ఆ బిడ్డను పొదగవండ పెట్టుకొచ్చి ఓ తల్లి నీలావతి దేవి గర్భాన మల్ల బిడ్డ పుట్టింది పట్టిపాలు ఇవని ఆ తల్లి చేతుల విడదల్లు కాదు నావా.
ఆ తల్లి నీలావతి దేవి నాకు కొడుకు పుట్టిండు అనుకోని సంబరపడి అమ్మా దాసిలారా నా చేతులు పెట్టుర్రని ఎత్తుకొని చూసే వరకు ఆ కొడుకు పుట్టలేదు, మళ్ళా బిడ్డే పుట్టిందే అవ్వ. ముదుగాలు ఇద్దరు బిడ్డలు మళ్ళా నాకు కొడుకు కావని అనుకుంటే మళ్ళా వెళ్ళే పుట్టినా అవ్వా. బిక్కన బీరిపోయింది ఆ బిడ్డని ఎత్తుకొని చూసే వరకు. అయ్యో భగవంతా, నాకు పెద్ద బిడ్డ మదన సుందరి, అటువంటి రెండో బిడ్డ స్వప్న సుందరి, ఇద్దరు బిడ్డల తర్వాత నాకు కొడుకు కావన్నని నేను కోటి నోవులు నోవిన, కొల్లారికి బండ్లు కట్టిన, నా భర్త అద్దు బామా మనకు ఇద్దరు బిడ్డలు చాలంటే కూడా వినకుంటా నా భర్తను అటువంటి దేవతల పూజకం తీసుకుపోయినా. ఇప్పుడు మూడో బిడ్డ నాకు మళ్ళీ బిడ్డే జన్మించింది. ఈ బిడ్డను నేను ఎట్లా సాదుకుందు? నా భర్త వచ్చినాక మన కొడుకేడంటే నా భర్తకేమని చెప్పుకుందునే అవ్వా.
నా భర్తకు ఏమని చెప్పుకుందునా ఎడలేని దుఃఖాలు ఎమ్మడచ్చి పుట్టిన బిడ్డనన్నా అవ్వలారా, ఆ యొక్క బిడ్డనే తల్లులారా,
బిడ్డనే తల్లులారా.
ఆ బిడ్డను ముంగటేసుకున్నది గట్టోల తన్న కన్న తల్లి. ఆగో గట్టోల తల్లి గుట్టోల నేల కొరిగి
అరే రే రే.
ఇయ్యా ఓరోరి దేవుడా రావో దేవుడా,
ఓ దేవుడా రా ఓ దేవుడా,
నీ గూడి గుండాలుగాను భగవంతుడా,
నీ గుడి గుండాలుగాను భగవంతుడా,
అయ్యో నీ గుళ్ళ మన్నువయ్యా మన్నువయ్యా, నేను వంద రోజుల పుట్టలేదా ఓ దేవుడా,
నీ గుళ్ళ మన్నువయ్యా మన్నువయ్యా, నేను వందరోలు పుట్టలేదా ఓ దేవుడా,
నేను కొందరోల పెరగలేదా పెరగలేదా,
నేను కొందరోలు పెరగలేదా పెరగలేదా,
మన్నంత దేవునికి భగవంతుడా, వాళ్ళు మైసక్షి పొగాలన్నా వరలేపుతే
ఆ మన్నంత దేవునికి భగవంతుడా, మైసచ్చి పొగాలన్నా వరలేపుతే
నేను ముద్ద విడికాల డంపి లేపినానా,
నేను ముద్దావిడి కాల నంబి లేపినారా,
నీ కుడి పక్క గుల్లుగూల ఓ దేవుడా,
కుడిపక్క గుల్లగోల ఓ దేవుడా,
అవి గుర్రాల శోభగాను నారాయణ,
గుర్రాల శోభగాను నారాయణ,
నీ ఎడమ పక్క గుల్లుగూల భగవంతుడా,
ఎడమ పక్క గుల్లగోల భగవంతుడా,
ఏనుగుల్ల శోభగాను ఓ దేవుడా,
ఏనుగుల్ల శోభగాను ఓ దేవుడా,
మల్ల బిడ్డను ఓడిగడితివి ఓ దేవుడా,
మన బిడ్డ నోడి కడితే ఓ దేవుడా,
ఆడవిల్లాల కన్న తల్లినైతినా,
నేను ఆడే వెళ్ళాల కన్న తల్లినైతినా.
నేను ఆడవిల్లల కన్న తల్లినైపోతి,
ఆ కొత్త ఎన్ని ఆయుధాలు ఎత్తాడు.
నాకు కొడుకు ఉడితే గోత్రం ఉద్ధరిస్తాడు, నాకు కొడుకుంటే నాకెట్లా కొడుకు ఉడతాడు, కొడుకు పుట్టినాక పెంచి పెద్ద ఎత్తే నా కొడుకు నా భర్త తర్వాత నా కొడుకు రాజ్యానికి రాజయితాడు, నా కొడుకు పది మంది లోపల మా పేరు గాయించుతాడు, మాకేం బాధ అనుకున్నా ఇక నాకు ఎట్లా కొడుకు ఉడతాడు, నేను మారాజునైతా అని ఎంతో సంబరపడ్డా. నా మారాజు తనము మంట్లో కలిసింది, నా అవరాతం అడుగు పట్టెనా అని పుట్టిన బిడ్డను ముంగటేసుకొని వలవల వల తీరుతంది, కలకల కలకల కన్నీళ్లు తీస్తుంది. నా భర్త ఉగ్రసేన రాజు కచ్చిరి కాడికెళ్ళి ఇంటికి వచ్చి బామా మన కొడుకును నా చేతులు పెట్టు అని అంటే నేను ఏమని చెప్పుకుందు చెప్పుకుందు,
నేను ఏమని చెప్పుకుందో చెప్పుకుందా,
నా భర్త నన్ను ఎన్ని దెబ్బలు కొడతాడో, మళ్ళా అటువంటి దుర్జష్టముండా మళ్ళా బిడ్డను కన్నవానే అని నన్ను ఎన్ని దెబ్బలు నన్ను కొడతాడేమో,
ఎన్ని దెబ్బలు నన్ను కొడతాడేమో,
ఎన్ని మాటలు నన్ను తిడతాడేమో,
అరే ఎన్ని మాటలు నన్ను తిడతాడేమో,
ఆడి వంశము నీది, ఆడి విల్లగానే వంశము నీది, ఆడిముండ పాడముండ మళ్ళా ఆడి విల్లని కన్నవా అని నన్ను ఎన్ని కొడతాడో ఎన్ని తిడతాడో నా భర్తకు నేను ఏం సమాధానం చెప్పాలి? ఇయ్యా నా భర్త చేతిలోనా, చేతిలోనా,
నా భర్త చేతిలోనా చేతిలోనా
చేతిలో
నా భర్త చేతిలో నేను కీలు బొమ్మనాయే కాలమైచ్చనా దేవుడా. ఇయ్యా నేనాది కత్తలేనా ఓ దేవుడా.
ఓ దేవుడా.
భగవంతాని భగవంతుణ్ణి వేడుకుంటా భగవంతుణ్ణి అది వేసుకుంటా పుట్టిన బిడ్డను ముంగటేసుకొని ఆ బిడ్డ క్యావు క్యావు అని క్యావు గూతలేసిన బిడ్డను ముట్టుకుంటలేదు.
ఉతకాలి.
నా భర్త వచ్చినాక నా భర్తకి ఏమని చెప్పుకోనని మా బిడ్డను ముంగటేసుకొని వలవల వల తీరుతంది, కలకల కలకల కంటి తడ పెడుతుంది.
అరే అదే సమయాన్ని చూసినవా పెద్ద బిడ్డ మదన సుందరి ఏవి, రెండో బిడ్డ స్వప్న సుందరి ఏవి సంకట పుస్తకాలు సంకర పెట్టుకొని మరి తల్లి చేతి అన్నానికి బయలుదేరి రావట్టనే అమ్మా. ఇక ఇద్దరు పిల్లలైనా గా పిల్లలు
ఇద్దరు పిల్లలైనా గా పిల్లలు
సందడి పుస్తకాలు సంకర పెట్టుకొని తల్లి చేతి అన్నానికి వచ్చే వరకు ఇంటి ముందడికి ఇద్దరు బిడ్డలు వచ్చే వరకు క్యావు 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 అన పసిపిల్లగండ్ల రొగిన పడుతుంది. ఆ పెద్ద బిడ్డ మదన సుందరి అనుకున్నది, రెండో బిడ్డ స్వప్న సుందరి ఏమనుకున్నది, చెల్లే మన అవ్వ దేవతల పూజ పోయి వచ్చినాక అన్నది మీరు బిడ్డలారయ్య మీ తోడ మీకు తమ్ముడు ఉడతాడు, మీరు ఏడాది కోనాడు రాకిట్ల పండుగ వచ్చినాడు మీరు రాకిడు కడతారు, ఎదిగినాక ఐదేళ్ళ కోనాడు చిక్కర కుడుకలు వచ్చినారు మీ తమ్ముని కుడుకలు ఇస్తారు అన్నది.
అక్క
మనకు తమ్ముడు ఉట్టవచ్చు నా చెల్లెలా,
మనకు తమ్ముడు ఉండవచ్చే నా చెల్లెలా,
మన తమ్ముణ్ణి ఎత్తుకుంటే నా చెల్లెలా
మన తమ్ముని ఎత్తుకుంటే నా చెల్లెలు,
మన ప్రేమ తీరునమ్మా తీరునమ్మా,
మన పేరు తీరునమ్మా తీరునమ్మా,
మన ప్రేమ తీరునమ్మా నా చెల్లెలా.
మన ప్రేమ తీరునమ్మా నా చెల్లెలు.
గిద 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 పని చేయకొట్టుకైతే గిద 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 ఇద్దరు బిడ్డలు అవ్వ దగ్గర గురికొచ్చనే అవ్వ దగ్గర గురికొచ్చే అవ్వ కనగంటే పుట్టడు కన్నీళ్ళు తీస్తా ఉన్నది. ఆ తల్లి ముఖం చూసిన ఇద్దరు పిల్లలు, అవ్వ మనకు తమ్ముడు పుట్టిండానే, అవ్వ మనకు తమ్ముడు పుట్టిండానే.
శివ శివ బిడ్డ, అయ్యో బిడ్డ మదన సుందరి, స్వప్న సుందరి, మీరింటిగా చవ్వ మనకు తమ్ముడు పుట్టిందా అనే అంటారు. మీరు పుట్టింది కాక మీరు మళ్ళా చెల్లెలు తెచ్చుకున్నారు నా బిడ్డ అని. అది ఎడలేని కోపానికి రావట్టనా ఓ అమ్మా.
పపగారి ముండలారా, మీరు వచ్చింది అటువంటి వచ్చి తమ్ముడు పుట్టిండానే అని చెప్పి అంటారు. మళ్ళా శల్యనే తెచ్చుకున్నారు మీరు మీ బతుకు పాడవాడ. మీరు వాడి ముండలు బోడి ముండలే. రామ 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 దండరెక్కాలు అందుకున్నది.